ఇద్దరు వీటితో కొట్టుకోవాలి. ఎవరు నొప్పని ఆపేస్తే వాళ్ళు ఓడిపోయినట్టే.
మరి గెలిస్తే?
ఇది నీ లవర్ అవుతుంది. మరి ఓడిపోతే
వీడు మనకు సర్వర్ అవుతాడు.
సార్ ఏడు సార్. రెడీ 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 నాన్న. గట్టి కొట్టేశానా? సారీ.
ఇప్పుడు నువ్వు.
ఇంత గట్టిగేసిందేంటి?
ఏమైంది?
ఏం లేదు ఏం లేదు. రెడీ. ఓకేనా?
ఇప్పుడు నేను
రెడీ.
Same scale.
ఇది తీసుకో, దీంతో కొట్టమ్మా.
మళ్ళీ నేను. ఓకే,
ట్రై చేయి, ఇంకొకసారి ట్రై చేయి.
ఏంటి డ్యూడ్ డౌట్ఫుల్ గా చూస్తున్నావు? డ్రాపా?
No chance, Karnam Malleswari family అక్కడ.
Oh yeah yeah.
అదే అదే డ్రాప్ అనేది ఏం లేదు. ఒక్క నిమిషం, నాదే బెటర్, నీది ఇంకో గట్టిగా కొలుతావు.
What happened?
It's paining.
Why you crying?
Homesick.
ఏ పందిలా ఉన్నావు, నీకు హోమ్ సిక్ ఏంట్రా?
ఏ పందులు ఉంటుందండి.
ఇప్పటికైనా తెలిసిందా ఈ చంద్రకళతో పెట్టుకుంటే పీడకలే అని?
ఏదేమైనా నాకు చంద్రకళ క్యారెక్టర్ బాగా ఎక్కేసిందిరా.
వాళ్ళ అన్నకి తెలిస్తే తొక్కేస్తాడు.
ఒక్కసారి నేను కాన్సన్ట్రేషన్ చేస్తే దాని అన్నైనా ఏకే ఫార్టీ సెవెన్ గన్ అయినా కేర్ చేయను.
నన్నేమన్నా చేస్తే మా అన్న నిన్ను వదలడు.
నా చెల్లెలి జోలికి వస్తే ఎలా వదిలేస్తాను రా. రేయ్, వీడి బాడీని వాడన్నకి గిఫ్ట్ ప్యాక్ చేసి పంపండి రా.
వీళ్ళతో తిరిగితే నా కెరీర్ మొత్తం నాశనం అయిపోద్దేమో. ఒరే, మీరేం టెన్షన్ పడకండి రా, నేను ఎలాగో వచ్చేస్తాను. మన హండ్రెడ్ ఎపిసోడ్ టెలికాస్ట్ మటుకు ఆగదు. ఒరే, నేను లేనైనా ప్రభాస్ సీన్ కానీ సుబ్రాజ్ కానీ పెట్టారనుకో, టీఆర్పీ రేటు మొత్తం పడిపోద్ది. ఉంటాను.
అన్నా, గా సిప్పిగాని ఫోన్ నెంబరు డీటెయిల్స్ ఎంక్వైరీ చేసిన గాడు రాంగ్ అడ్రస్ ఇచ్చిండంట.
వాడు దొరికితే గానీ మనకి ఇంకొక ఛాన్స్ లేదు. నీ నంబర్ నుంచి ట్రై చేయి.
సిప్పి అంటే ఎవరన్నా?
నీ ఫోన్ నెంబర్ ఇచ్చినోడు.
వాడా? వాడి వల్ల నా కెరీర్ మొత్తం నాశనం అయిపోయిందన్నా. సార్, నా యాక్టింగ్ టాలెంట్తో వాడు ఎక్కడో కనుక్కుంటా సార్.
హలో నమస్కారం అండి, నా పేరు అనురాధ అండి.
హలో, ఎవరండి?
మీ పేరు తెలుసుకోవచ్చా?
నా పేరు సిప్పి అండి.
హాయ్ సిప్పి గారు, కంగ్రాట్స్ అండి. We are calling from Airtel అండి. మీకు బెస్ట్ కస్టమర్ అవార్డుగా పది లక్షలు బంపర్ ప్రైజ్ వచ్చింది సార్. మీరు ఎక్కడున్నారో చెప్తే తీసుకొచ్చి ఇస్తామండి.
నా అడ్రస్ కావాలండి? I'm so lucky. నా అడ్రస్ రాసుకోండి.
చెప్పండి sir.
Plot number thirty two, Nagarjuna circle, Panjagutta శ్మశానం. అరే బాబ్జీగా, నీ ట్రిక్కులు నా దగ్గర పనిచేయవురా. అరే నాది డొకోమో అయితే ఎయిర్టెల్ పంపట్రా, ఎలా తగులుతురా? ఆ మాత్రం తెలియదు అనుకున్నావా?
నిన్ను పట్టుకుంటాను రా.
నేను పాదరసం లాంటి రా, నువ్వు పట్టుకుంటే నేను జారిపోతా.
నువ్వు అసలు ఎలా ఉంటావు చెప్పరా, చెప్పరా.
ఫోటో పంపిస్తాను చూసుకోరా. ఎందుకట్లా అరుస్తా?
పంపించరా.
వస్తుంది చూసుకో.
అన్నా, బండి రిపేర్ గానికి నాలుగు రోజులు అవుతుందంట.
అన్నా మనోళ్ళకి చెప్పి బండి తెప్పి అన్నా.
మనం ఈ సిటీలో ఉన్నట్టు ఎవరికి తెలియకూడదు. ఏదైనా టాక్సీ వస్తే ఆపు.
వస్తావా?
క్యాబే నా జాబ్. ఎక్కడికి వెళ్ళాలి?
మేము నాలుగు దినాలు యాడికి పోమంటే ఆడికి పోవాలి.
Okay, get in side.
ఎక్కనా?
నీ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే.
మీ వాయిస్ ఇప్పుడే విన్నట్టుంది సార్. సార్, మీరు టీవీ సీరియల్ బబ్లు గారు కదా?
నేనేనండి.
మీ ఇత్తడి బొమ్మ సీరియల్ రెగ్యులర్ గా చూస్తుంటాను sir.
Thank you, thank you.
అసలు అర్థమవుతుంది సార్. అవును సార్, మీరు నాలుగు వేల ఐదు వందల ముప్పై మూడు ఎపిసోడ్ లో చాలా దరిద్రంగా చేశారు సార్.
ఆపండ్రా. నువ్వు బండితే.
హే, ఇటు చూడు. వాచ్. హాయ్.
ఏంటి నీలాంటి ఎక్స్ట్రాడినరీ ఫిగర్ ని పట్టించుకోలేదంటే ఇక ఆర్డినరీ వాళ్ళనైతే తొక్కేస్తాడు.
ఆగండి, వాడి సంగతి నేను చూసుకుంటా. ఏ హ్యాండ్సమ్, హలో.
అయ్యో చంద్రకళ, నీ పరువు
First time first time ఒక మగాడు ఈ చంద్రకళ ఈగోని హర్ట్ చేశాడు. వాణ్ణి నా వెనకాల కుక్కలా తిప్పుకుంటాను, చూస్తుండండి. నేనేంటో చూపిస్తాను.
ఏ వీడేంటి ఇక్కడికొచ్చాడు?
వీణ్ణి ఫూల్ చేయాలంటే పూలే కరెక్ట్.
రేయ్ రేయ్, ఏంట్రా నీ పొగరు? నువ్వు నన్ను కావాలనే అవాయిడ్ చేస్తున్నావని నాకు తెలుసు. నా ఫిగర్ చూస్తే ఎలాంటి మగాడి మైండ్ అయినా మైక్రో ఓవెన్ లా వేడెక్కిపోద్ది. అలాంటిది నువ్వేంట్రా నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నా? బలుపా లేక హైట్ ఉన్న అబ్బాయిలకి అమ్మాయిలు ఈజీగా పడిపోతారని కాన్ఫిడెన్సా? ఏయ్, నేనెవరో తెలుసా? సత్య, సత్య చెల్లెల్ని.
నేనెవరో తెలుసా?
ఎవడ్రా ఎవడ్రా నువ్వు?
A C P Shankar Narayan. Five hundred encounters, thirty transfers, two hundred medals in single year. ఎన్కౌంటర్లో సత్యగాన్ని లేపేయడానికి సిటీలో దిగాను. దిగాక తెలిసింది నీ మీద కూడా ర్యాగింగ్ కేసులు ఉన్నాయని. విత్ ఇన్ ఏ వీక్ నిన్ను మూసేస్తా. వెళ్ళు వెళ్ళు, ఎప్పటికైనా నువ్వు నా సెల్లోకి రావాల్సిందే.
రేయ్, ఆ సిచ్యువేషన్ లో చంద్రకళ ఫేస్ తలుచుకుంటే భలే నవ్వొస్తుంది.
నేనంతే శ్యామల, సిచ్యువేషన్ సింక్ అయితే ప్రెజెంటేషన్ ఎరగదీస్తా.
ఇరగదీసావు గానీ ఇంతకీ అమ్మాయి నీకు పడుతుందంటవా?
రేయ్, ప్రతి అమ్మాయికి పడాలనుంటుందిరా, కాకపోతే వాళ్ళకి సరైన మగాడు తగలాలంతే.
అమ్మా చంద్రకళ, I'm sorry అమ్మా, శని నిన్ను సెంటర్ చేశాడు.